నమస్కారం. గౌరవ రాష్ట్ర highcourt ఆదేశాల మేరకు ఈ నెల పదిహేనవ తారీఖున మన మంచిర్యాల జిల్లాలో special lok Adalat ఏర్పాటు చేయడం జరిగింది. మన మంచిర్యాల జిల్లాలో రాజీ తగబడిన కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు, మోటార్ వెహికల్ కాంపెన్సేషన్ కేసులు ఈ special lok Adalat ద్వారా మనము పరిష్కరించుకోవచ్చు. ఈ నెల పదిహేనవ తారీఖున మన మంచిర్యాల జిల్లాలో ఉన్న మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, లక్షెట్టిపేట అన్ని కోర్టుల్లో బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పెషల్ లోక్ అదాలత్లో కక్షిదారులు కోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్ని రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని పరిష్కరించుకోవచ్చు. తర్వాత ఈ కేసులు పరిష్క రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకుంటే వారికి సమయం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది, ఈ court కాలం కలిసి వస్తుంది. కాబట్టి మన జిల్లాలో ఉన్న కక్షిదారులు తమ తమ కేసుల్ని ఈ special lok Adalat ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మన జిల్లాలో రాజీ తగ్గ కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు అన్నీ ఒక వెయ్యి ఏడు వందల అరవై ఐదు కేసులు మనం ఐడెంటిఫై చేసినాము. ఈ కేసులలో కక్షిదారులకు నోటీసులు కూడా పంపడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని పెండింగ్లో ఉన్న కేసుల్ని రాజీ మార్గం ద్వారా రాజీ చేయవలసిందిగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.